భారత వివాహ వ్యవస్థ యొక్క గొప్పదనాన్ని తెలియజేసిన మహోన్నతమైన ఘట్టం శ్రీ సీతారామ కళ్యాణమని పూజ్య గురువులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు ప్రవచించారు. విశాఖపట్నంలో కొమ్మాదిలో గాయత్రి మహిళా ఇంజనీరింగ్ కళాశాలలో జరుగుతున్న సంపూర్ణ రామాయణ ప్రవచనాల్లో భాగంగా 7వ రోజు బాలకాండలోని శ్రీ సీతారామ కళ్యాణ ఘట్టమును గూర్చి వారు ప్రవచనం చేశారు. శివధనుర్భంగం చేసిన శ్రీరామునికి సీతమ్మను ఇచ్చి వివాహం చేయటానికి సిద్ధపడిన జనక మహారాజు గారితో శ్రీరాముడు ఆ విషయంలో నిర్ణయాధికారం కేవలం తన తండ్రి అయిన దశరథ మహారాజు గారిది అని, వారిని సంప్రదించి వారి అనుమతితోనే వివాహం చేసుకుంటానని చెప్పాడని గురువుగారు అన్నారు. తాను వివాహం చేసుకోబోయే అమ్మాయి కేవలం తనకు భార్య మాత్రమే కాకుండా తన వంశ ప్రతిష్ట నిలపవలసిన కోడలు కూడా కాబట్టి వివాహ విషయంలో నిర్ణయం ఎప్పుడు అనుభవజ్ఞులైన పెద్దలే చేయాలని శ్రీరాముడు చెప్పిన విషయం అందరికీ ఎప్పటికీ ఆదర్శప్రాయం అని వారు వివరించారు. ఎన్ని తరాలు మారినా సీతారాముల దాంపత్యం ఎప్పటికీ ఆదర్శప్రాయం అని, ఆ దాంపత్యానికి నాంది పలికిన ఘట్టం సీతారామ కళ్యాణమని గురువుగారు తెలియజేశారు. అంగరంగ వైభవంగా జరిగిన సీతారామ కళ్యాణంలో మానవీయ సంబంధాలకు ఎంతో ప్రాధాన్యత ఇచ్చారని, మేనమామ అయిన యథాజిత్తు శ్రీరాముని కళ్యాణంలో పాల్గొనటానికి పిలవకుండానే వచ్చి నిలబడటం, జనక మహారాజు గారు తన తమ్ముడైన కుశాధ్వజునికి వివాహ విషయంలో ఎంతో ప్రాధాన్యతను ఇవ్వటం కుటుంబ వ్యవస్థ యొక్క గొప్పతనాన్ని, బంధుత్వాన్ని తెలియజేస్తుంది అని గురువుగారు ప్రస్తావించారు. వివాహ క్రతువులో సమయ పాలన అత్యంత ప్రధానమైన విషయం. వధూవరులు సమయానికి తయారయ్యి రాకపోతే దేవతల ప్రీతి కొరకు చేయవలసిన క్రతువులను పూర్తిగా చేయలేరని, అందుచేత సమయ పాలన తప్పకుండా చేయమని విశ్వామిత్ర మహర్షి సీతారాములకు చెప్పిన విషయాన్ని వివాహం చేసుకునే వారందరికీ ఆదర్శమని గురువుగారు అభివర్ణించారు. అయోనిజ అయిన సీతమ్మకు తగిన వరుణ్ణి వెతకటానికి దేవతా వ్యూహంలో భాగంగానే ముందుగా జనక మహారాజు గారి వంశంలో శివధనస్సు ఉంచబడిందని, ఆ శివధనస్సును శ్రీ మహావిష్ణువు అవతారమైన శ్రీరాముడు ఎత్తటం శివకేశవ అభేదాన్ని సూచిస్తుందని గురువుగారు ప్రవచించారు. అలాగే రెండు విష్ణు అవతారాలైన పరశురామ రామావతారాలు కలుసుకున్న ఘట్టం చాలా గొప్పదని, ఒకేసారి భూమి మీద ధర్మ సంస్థాపన కొరకు రెండు విష్ణు అవతారాలు అవసరం లేదు కనుక శ్రీరాముని యందు తన తేజస్సును కూడా నిక్షేపించి పరశురాముడు తపస్సుకు వెళ్ళిపోయారని ఆ ఘట్టం యొక్క అంతర్యాన్ని వారు వివరించారు. శ్రీరామాయణంలోని బాలకాండ ప్రవచనాలు పూర్తయిన సందర్భంగా ఆ కాండలో అత్యంత ప్రధానమైన విశ్వామిత్ర మహర్షి స్వరూపంగా శ్రీ ఆచార్య సోమరాజు గారి దంపతులను సశాస్త్రీయంగా సత్కరించి వారికి చాగంటి కోటేశ్వరరావు గారు నమస్కరించారు.